సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు. ఓం శ్రీ సాయిరాం. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మహాశివరాత్రి పర్వదినం నాడు భక్తుల ప్రార్థన మేరకు స్వామి స్వయంగా పేరునిస్తూ సనాతన సారథి అనే మాసపత్రికను ప్రారంభించారు. సత్యసాయి భగవానుడే స్వయంగా ప్రేమవాహిని, ధర్మవాహిని, జ్ఞానవాహిని ఇలా పదిహేను వాహినుల పేరిట ఇరవై ఆరేళ్ల పాటు ప్రతి మాసం వ్యాసాలను సనాతన సారథికి అనుగ్రహించారు. సాయి తత్వబోధ, సాయి ప్రేమ సారం ఈ పదిహేను వాహినులలో నిక్షిప్తమై ఉంది. ఆ వాహినుల పరంపరలోని ఇప్పుడు మీరు వినబోయేది సత్యసాయి వాహినిలోంచి ఒక భాగం. రంగు, కులము. ప్రపంచమున అనేక వస్తువులు, ఆ వస్తువులకు ఒక్కొక్క నామము కలదు. అయితే ఈ వస్తువునకు ఈ నామమెందుకు ఏర్పడినది అని ఎవ్వరునూ చెప్పలేరు, చెప్పుటకు వీలు కాదు. ఒకవేళ చెప్పుటకు ప్రయత్నింతురా అది వారి ఊహాగానమే కాని సత్యము కానేరదు. అంతా దైవ నిర్ణయమే కాని మరొకటి కాదని గుర్తించిన వారు ధన్యులు. పుట్టినప్పటి నుండి చచ్చు వరకు ఉండు మాటలు కాని, పుట్టుటకు పూర్వము కాని, లేక చచ్చిన తదుపరి గాని ఉండు మాటలకు గాని, తల్లి బిడ్డలు ఈ శబ్దములు గాని, ధర్మము అధర్మము స్వర్గము నరకము బ్రాహ్మణ వైశ్యులు ఇత్యాది పదములు మానవులు సృష్టించినవి కావు, ముమ్మాటికి కావు కావు అని చెప్పుటకు వేదములే ప్రమాణములు. ఒక్క విషయము యోచింతుము. పదము మాత్రమే కలిగి అర్థము లేనివి ఈ లోకముననో లేక మరే లోకముననో ఉన్నటులా ఎవరైనను చూపగలరా? చూపలేరు, సాధ్యము కాదు. అందువలన ప్రతి పదమునకు అర్థమున్నదన్న విషయము, ఆ అర్థము దైవ నిర్ణయమన్న విషయము మానవులు గుర్తించినప్పుడే జీవిత రహస్యము తెలుసుకొనగలరు. కావున బ్రాహ్మణ్యోస్య ముఖమాసీత్ అని అనినను, చతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః అనినను అందులో గల పదముల అర్థములను సూచించు వర్ణములను, దానికి తార్కాణముగా పురుషులను ఉండియుండవలెను కదా. వీరలను గుణకర్మలను అనుసరించి నేనే సృజించుచుంటినని దైవమే తెలుపుచుండుటలేదా?
వర్ణము కర్మలపై ఆధారపడి ఉన్నమనుటలో గుణములకును వర్ణములకును సంబంధమున్నట్లు స్పష్టమగుచున్నది. కనుక వర్ణము అను పదమును కొంత దీర్ఘముగా ఆలోచించి విచారించిన సులభముగా తెలియును. ఇప్పుడు వర్ణమనగా రంగు. ఈ అర్థము సర్వసామాన్యముగా లోకములోని వాడుక, అందరికీ తెలిసిన విషయమే కాని దీని ఉత్పత్తి అర్థమును అందరూ ఎరుగరు. దానిని తెలుసుకొనినప్పుడే వర్ణము అని సత్య అర్థము స్పష్టమగును. వృ అనగా వివరించుట లేక ఎన్నుకొనుట అని అర్థము. ర్న్ రం అనగా రమణ అని అర్థము కలదు. రమించుట అని కూడా కలదు. కనుక వరించి ఎన్నుకొనుట అనగా ప్రీతిపూర్వకముగా స్వీకరించుట అని వర్ణము అని శబ్దమునకు అర్థము తేలుచున్నది. ఇక రంగులలో తెలుపు, ఎరుపు, నలుపు రంగులు చాలా ప్రధానములు. ఇక మిగిలిన రంగులు వీటిలో మిశ్రమమైనవే కాని ప్రత్యేకించినవి కావు. తెలుపునకు సత్వగుణమనియు, ఎరుపునకు రజోగుణమనియు, నలుపునకు తమోగుణమనియు సృష్టి రహస్యము, లోక సహజము. పదముల అర్థము జీవులు ఏ గుణములను అభిమానించుచున్నారో, వరించుచున్నారో, కోరుచున్నారో ఆయా గుణములకు అనుబంధముగా జన్మించుచున్నారు. కాన వర్ణములు తమకు తాము కోరి తెచ్చుకున్నవే కాని ఒకరు కల్పించినవి కావు. ఈ కోరిక జీవుని బుద్ధిని అనుసరించియుండును. సామాన్యముగా కోరికననుసరించి బుద్ధి అని అందురు. బుద్ధిననుసరించి కర్మలు సాగుచుండును. కర్మలను అనుసరించి జన్మలు కలుగును. ఇదే గుణకర్మ విభాగశః అను దాని తాత్పర్యము. ఇంత విపులముగా జాతి, మత, కుల, గోత్రాలయందు జనన మరణముల కారణములు శృతి స్మృతులు నిరూపించుచుండా మానవులు గ్రహించలేక తమ తెలివితేటలకు తోచినటులా అర్థములు చెప్పుకొని ఆనందించుచుండుట అజ్ఞానము తప్ప మరేమి? లేక అన్నియు తెలిసిన వారమను అహంకారము తప్ప మరేమి? అహంకారము కూడాను అజ్ఞాన సంతతియే కదా. దీనిని బట్టి జాతి, మత, కులాదులు గుణకర్మలాధారముగా చేసుకొని కలుగును అంట నిస్సంశయము. ఇవి మానవుల విభజనలు కావు అన్న సత్యాన్ని గుర్తించడము అత్యవసరము. వీటికి వేదమే ప్రమాణము, వేదమే ఆధారము. భారతభూమి కర్మభూమి అని అందురు. ఇది కర్మక్షేత్రము. ప్రతి మానవుడు ఈ కర్మక్షేత్ర యాత్రికుడు కనుక ఈ దేశములో కర్మ ప్రధానము. కనుకనే దీనికి ఈ నామము అమరెను. ఉచ్చనీచ జన్మము, భాగ్యభోగములు, బంధమోక్షములు మన చేతిలోనివే అని శృతి ఎలుగెత్తి చాటుచున్నది. ఏమని? సయథాక్రతురస్మిన్ లోకే పురుషో భవతి తథేతః ప్రత్యే భవతి అని. ఈ లోకములో పురుషుడు ఎట్టి రూపమును ప్రార్థించునో అట్టి రూపము తిరిగి మరణానంతరము ప్రాప్తించును అని దీని యొక్క అర్థము.
కర్మానుగుణముగా జన్మలు కలుగుచున్నది అనుట సత్యము. ఇప్పటి భోగ భాగ్యాదులు మన స్వభావాలు, గుణములు, బుద్ధులు, సుఖదుఖాలు పూర్వజన్మార్జితములు. అటులనే ఈ జన్మమున ఎట్టి బుద్ధులను అనుసరించి కర్మలు చేతుమో దానికి అనుగుణముగా ముందు జన్మమేర్పడును. కొందరు మంచి జాతియందు జన్మించియు చెడు కర్మలను ఆచరింతురు. హీనజాతియందు జన్మించి మంచి కర్మలు చేతురు. వీని విషయమేమి అని మనలో మనము సామాన్యముగా చర్చించుచుందుము. అనగా బ్రాహ్మణ కులమందు పుట్టి చెడు కర్మలు అనగా రజోతమో గుణకర్మలు ఆచరింతురు. తక్కువ జాతియందు జన్మించి సాత్వికమైన మంచి కర్మలు చేయుచుందురు. ఇట్టివారు జన్మ బ్రాహ్మణులు మాత్రమే కాని కర్మ బ్రాహ్మణులు కారు. జన్మహీనులే కాని కర్మహీనులు కారు. జన్మ కర్మలను రెండింటినీ ఏకీభవించిన పురుషులే సరి అయిన జాతికి తార్కాణము అని కూడా వేదము అంగీకరించుచున్నది. లోకములో శుద్ధ సాత్వికులు ఉండుట అరుదు. అట్టి వారిలో రజోసాత్విక మిశ్రమములు ఉండును. అట్టివారు జన్మమున ఉన్నత స్థాయి అందుండి కర్మమున రాజసిక చర్యలను అనుభవింతురు. ఇట్టివి కూడా వర్ణ మిశ్రములని వేదము దాచక చూపుచున్నది. వేదము నిష్పక్షపాతి. ఒకరిని మెచ్చుకొనుటగాని మరొకరిని తూలనాడుట కాని ఉండదు. ఉన్న సత్యాన్ని ఉన్నట్లు చెప్పుచున్నది. చిన్న ఉదాహరణము. కౌశికుడు క్షత్రియుడు అనగా రజోగుణ సంపన్నుడు. అయితే జన్మాంతర కర్మఫలముగా అతనిలో సాత్విక భావములు ప్రవేశించి సత్యవ్రతుడుగా సంచరించెను. స్వచ్ఛచిత్తుడుగా తన జీవితమును మార్చుకొనెను. అతడు ఉచ్చరించిన మంత్రమే గాయత్రి మంత్రము. ఈ మంత్రమునకు కర్త కౌశికుడే. అతడే విశ్వామిత్రుడు, విశ్వమునకే మిత్రుడాయెను. ఆ మంత్రమును బ్రాహ్మణులందరూ పవిత్ర ప్రసాదముగా అందుకొని ఆచరించి ఆనందించుచున్నారు. ఇతడు జన్మ క్షత్రియుడే కాని కర్మ బ్రాహ్మణుడు. దీనిని స్మృతి అంగీకరించింది. కాని దైవవాణి అయిన వేదము సర్వమానవులకు సమాన నీతి బోధించుచున్నదే కాని పక్షపాతము ఏమాత్రమూ అందులో లేదు. జీవుని కర్మ గుణగణములను అనుసరించి జన్మ కులములు కలుగుచున్నవి. ఇక్కడ ఈ ఆధునిక యుగ పురుషులకు సామాన్యముగా సందేహములు కలుగవచ్చును. ఇది సహజమే. ఏమిటా సందేహము? సృష్టిలోనే వర్ణ విభాగములు ఉన్నవనుట సత్యమైనా ఇవి అన్ని దేశములలోనూ ఉండవలెను కదా. ఇక భారతదేశమునందే ఎందుకు ఉండాలని? సృష్టియందుగల అన్ని విషయములు అన్ని తావులలోనూ ఉన్నవా? ఉండనేరవు. ఆయా ప్రాంతమును, ఆయా వాతావరణమును, ఆయా శాస్త్రములను అనుసరించి ఆయా తావులకు అనుగుణ్యముగా ఆయా నియమములు ఏర్పడుట ప్రకృతి సహజము.
భరత ఖండమున గల వృక్షజాతులన్నీయు ఇతర ఖండములలో ఉండవలనని నియమము లేదు. ఆకాశముననున్న నక్షత్రములు భూమిపై నుండవలనని కోరుట సాధ్యము కాదు. నీటిలో జీవించే చేపలు కొండలలో నివసించాలని నిబంధన లేదు. ఏది ఎక్కడ ఎందుకు ఎప్పుడు జరుగువలనో దాని నియామకుడు అయిన సర్వేశ్వరునకు తెలియును. అందరూ దానిని నిర్మించ సాధ్యము కాదు. జననాదులు దేశకాల కర్మ పరిస్థితులలో సంబంధించి ఉండును కాని అవి మన అనుకూల ప్రతికూలములలో చేరియుండవు. ప్రత్యక్షమునే ఆధారము చేసుకుని జీవించు బుద్ధికి ఈ వర్ణములేమిటని సంశయము కలుగును. ఇది సహజము. దీనిని అహంకారమని అందురు. వస్తుతత్వము వేరు, అహంకారము వేరు. వస్తుతత్వము తెలియక చిత్తమొచ్చినట్లు చేయబూనిన చెప్పదొడిగిన ఇది అజ్ఞాన లక్షణమనవచ్చును.